Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో, మన కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో మహిళలందరికీ కూడా సంవత్సరానికి 3 సిలిండర్లను ఉచితంగా ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఈ హామీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా 3 సిలిండర్లను ఉచితంగా పంపిణీ చేయబోతున్నారు. ఇక ఈ 3 సిలిండర్లను ఒకేసారి ఇస్తారా లేకపోతే విడతల వారీగా ఇస్తారా? ఒకవేళ ఈ సిలిండర్ రావాలంటే అర్హతలేంటి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, అలాగే ఎవరికి ఇస్తారు ఎవరికి ఇవ్వరు అనే సమాచారాన్ని అంతా కూడా మీకు అందరికీ కూడా వివరంగా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే ఈ విషయం మీకు అర్థమవుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన వీడియోను లైక్ చేయకుండా ఉంటే దయచేసి ఈ విధంగా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మీకు ఈ వీడియో అనేది వెళ్తుంది, మిగిలిన వారు కూడా ఈ వీడియో తెలుసుకుంటారు. అలాగే తప్పకుండా షేర్ చేయండి. పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. మీరు ఎంతమందికి షేర్ చేస్తే అంతమందికి ఈ విషయం అనేది వెళ్తుంది. అంతేకాకుండా ఇంకా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మరెన్నో పథకాలను అమలు చేయబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి. అంతేకాకుండా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి చాలా మందికి చాలా రకాల డౌట్లు అయితే ఉన్నాయి. అంటే మగవారి పేరు మీద కనెక్షన్ ఉంటే ఈ 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తారా ఇవ్వరా, అలాగే ఏ ఏ నెలలో ఈ 3 సిలిండర్లను ఇవ్వడం జరుగుతుంది, సంవత్సరానికి 3 అన్నారు కాబట్టి ఒకేసారి ఇస్తారా లేకపోతే వేరే వేరేగా ఇస్తారా, అంటే విడతల వారీగా ఇస్తారా అనే సమాచారాన్ని అంతా కూడా అడుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి ఇది. కాబట్టి మీకు అందరి కోసం కూడా ఈ వీడియో అనేది నేను చేస్తూ ఉన్నాను. దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన కూటమి ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్ నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మన cm Chandrababu Naidu గారు మహిళలందరికీ కూడా ఏడాదికి 3 సిలిండర్లను ఉచితంగా ఇస్తాము అని ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలు మినీ మేనిఫెస్టోలో అయితే హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఈ హామీని ఎప్పటి నుంచి నెరవేరుస్తారనేది మనకు తెలియాల్సింది. ముఖ్యంగా ఇప్పటికే మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో కూడా మన cm Chandrababu Naidu గారు ఈ సూపర్ 6 పథకాలపైన అలాగే ఆయన చేసినటువంటి తొలి 5 సంతకాలపైన కూడా ఆయన రివ్యూ అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సూపర్ 6 పథకాలను అమలు చేయడానికి ఆయన ముందడుగు అయితే వేశారు.
ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఎప్పటి నుంచి 3 సిలిండర్లు ఇస్తారు, ఇక మగవారి పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉంటే ఈ 3 సిలిండర్లు ఇస్తారా ఇవ్వరా అనేసి అయితే చాలా మంది అడగడం జరిగింది. ఇక ఈ 3 సిలిండర్లు ఎప్పటి నుంచి ఇస్తారనేది మనకు తెలుసుకుందాం. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి, మనకు అర్హతలు ఏంటి, ఈ 3 సిలిండర్లకు సంబంధించి ఏ అర్హతలు ఉంటే ఇస్తారు, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత ఏ తేదీ నుంచి ఈ 3 సిలిండర్లను పంపిణీ చేస్తారనేది తెలియజేస్తాను. ముఖ్యంగా ఈ gas cylinder పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలి. మీకు ఏ అర్హతలుంటే ఈ 3 సిలిండర్లను ఫ్రీగా ఇస్తారనేది చూసినట్లయితే, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా మీరు దీపం కనెక్షన్ తీసుకుని ఉన్నా, లేకపోతే మీరు డబ్బులు కట్టి కనెక్షన్ అనేది తీసుకుని ఉన్నా కూడా మీకు ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇది మొట్టమొదటి అర్హత. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా గ్యాస్ కనెక్షన్ అనేది కలిగి ఉండాలి. ఈ గ్యాస్ కనెక్షన్ తీసుకునేటప్పుడు మీకు ఒక పేపర్ అనేది ఇచ్చింటారు. మీరు ఏ కంపెనీ గ్యాస్ తీసుకున్నా కూడా మీకు ఒక పేపర్ ఇచ్చింటారు. పేపర్ తో పాటు బుక్ కూడా ఇచ్చింటారు, గ్యాస్ బుక్. మనం ప్రతి నెల కూడా గ్యాస్ తీసుకుంటాం కాబట్టి ఆ బుక్ లో ఎంట్రీ చేసి ఇస్తారు కదా, ఆ బుక్ కూడా ఉంటుంది. ఆ గ్యాస్ బుక్, ఆ గ్యాస్ పత్రం అనేది ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలి. అలాగే మీకు రేషన్ కార్డు, బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలన్నమాట. Aadhaar card, bank account, ration card, gas book, gas పత్రం ఇవన్నీ కూడా మీకు తప్పకుండా కలిగి ఉండాలి. ఈ 4 రకాల డాక్యుమెంట్లను కూడా మీరు కలిగి ఉంటేనే మీరు ఈ పథకానికి అర్హులు. ఇక ఇప్పటికే మహిళలందరూ కూడా తప్పకుండా మీ యొక్క గ్యాస్ ఆఫీసుల దగ్గరికి వెళ్ళి, అంటే మీకు గ్యాస్ అనేది ఇస్తారు కదా, అక్కడికి వెళ్ళి మీరందరూ కూడా వేలిముద్ర అనేది వేయాల్సి ఉంటుంది. దీనినే ఈకేవైసీ అంటారు. మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీని పూర్తి చేయాలి. ఇప్పటికే చాలా మంది మహిళలైతే ఈ ఈకేవైసీని పూర్తి చేయడం జరిగింది. ఇక ఈకేవైసీ కూడా పూర్తి చేస్తేనే మీకు ఈ 3 గ్యాస్ సిలిండర్లు అనేది ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ 3 గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మీరు దరఖాస్తు చేసుకోవడానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక అప్లికేషన్ కూడా విడుదల చేయబోతోంది. అంటే ఇక మనకు అప్లికేషన్ అనేది విడుదల చేసి మీకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తుంది. ఇక మీరు దరఖాస్తు చేసుకున్నటువంటి దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి మనకు ఈ గ్యాస్ సిలిండర్లు మీకు ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేస్తారనమాట. మనకు గత పక్కన రాష్ట్రం తెలంగాణలో కూడా మనకు ఈ విధంగానే సర్వే అనేది చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే చాలా మంది ఏంటంటే మనకు ఇంట్లో ఆడవాళ్ళు లేని వారు మగవారి పేరు మీద కనెక్షన్లు అయితే తీసుకోవడం జరిగింది. ఇక మగవారి పేరు మీద కనెక్షన్ ఉంటే కూడా మీకు ఈ 3 గ్యాస్ సిలిండర్లను అయితే ఉచితంగా ఇస్తారు. దీంట్లో ఎటువంటి సందేహము లేదు. తప్పకుండా మీకు మీ ఇంట్లో ఆడవాళ్ళు లేని పరిస్థితిలో మీరు మగవాళ్లే కనుక గ్యాస్ కనెక్షన్ తీసుకుని ఉంటే మీకు కూడా ఈ 3 గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు తప్పకుండా ఒకవేళ మీ ఇంట్లో కనుక ఆడవాళ్ళు ఉంటే ఆడవాళ్ళ పేరు మీదకు ఈ గ్యాస్ కనెక్షన్ అనేది మార్చుకోవచ్చు. ఆడవాళ్ళు లేని పక్షంలో మాత్రమే మనకు మగవారికి వర్తిస్తుంది. ఆ మీ ఇంట్లో కనుక మీ రేషన్ కార్డులో కానీ మీ రేషన్ కార్డులో ఆడవాళ్ళు ఉంటే మీకు ఈ పథకం అనేది వర్తించదనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా తప్పకుండా మగవారి పేరు మీద ఉన్నా కూడా gas cylinder అనేది ఇస్తారు. ఇక అంతేకాకుండా ఆడవారి పేరు మీద గ్యాస్ ఉంటేనే మనకు బెనిఫిట్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసుకోండి. ఇక ఈకేవైసీ కూడా పూర్తి చేయండి. ఇక తప్పకుండా మీకు దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెలలోనే మనకు అవకాశం కల్పించబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మీరు చేసుకున్నటువంటి దరఖాస్తులను పరిశీలించి మీరు అర్హులా కాదా అని నిర్ణయించడం జరుగుతుంది. ఇక దీనితో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ గ్యాస్ సిలిండర్లు ఏ విధంగా ఇస్తారు, 3 సిలిండర్లను ఒకేసారి ఇస్తారా లేకపోతే విడతల వారీగా తీసుకోవాలనేది చూస్తే సంవత్సరానికి 4 నెలలకు ఒక సిలిండర్ చొప్పున 12 మనకు 12 నెలలు కాబట్టి సంవత్సరం అనేది ఈ సంవత్సరానికి 12 నెలల్లో 3 4 4 నెలలను 4 నెలలు 4 నెలలు డివైడ్ చేయడం జరిగింది. ఇక 3 విడతల్లో 3 నెలలకు 3 విడతల్లో 4 నెలలకు ఒక సిలిండర్ చొప్పున మీకు 3 సిలిండర్లను ఉచితంగా అయితే ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఎటువంటి డౌటు లేదు, అందరికీ ఇస్తారు, మీకు ఇస్తారు, మీకు ఎవరును పార్టీలు చూడడం, కులం చూడడం, మతం చూడమని చెప్తూ ఉన్నారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క మహిళకు కూడా మీకు 3 గ్యాస్ సిలిండర్లను 4 నెలలకు ఒక సిలిండర్ చొప్పున సంవత్సరానికి 3 సిలిండర్లను అయితే పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. ఇది మహిళల గ్యాస్ సిలిండర్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. అలాగే మగవారి పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉన్నా కూడా మీకు ఉచిత gas cylinder అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. వెంటనే కూడా మీకు దరఖాస్తు చేసుకోవడానికి ఇదే నెలలో అప్లికేషన్ విడుదలవుతుంది. అప్లికేషన్ విడుదలైనప్పుడు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చి మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ ను అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే ఉచితంగా మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. చాలా మంది మహిళలైతే ఈ పథకం కోసం ఎదురు చూస్తున్నారు. ఇక ఈ పథకానికి సంబంధించిన వివరాలు అయితే వెల్లడించబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక పెన్షన్ల మీద బిజీగా ఉంది. ఈ పెన్షన్ల పంపిణీ అయిపోయిన వెంటనే కూడా మనకు ఈ 3 గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు.